నంద్యాలలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల సాధనకై కృషి చేస్తాం. టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, బీసీ సంక్షేమ సంఘ నాయకులు. సామాజిక సంస్కరణోద్యమ పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ ఆర్చి దగ్గర ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన టీడీపీ యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, బీసీ సంక్షేమ సంఘ నాయకులు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Muniyar Khaleel, జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమ్మరి ప్రసాద్, నంద్యాల జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పృథ్వీరాజ్ యాదవ్, నంద్యాల జిల్లా కన్వీనర్ దస్తగిరిబాబు, బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, చెల్లా గోపాల్ యాదవ్, గోవిందనాయుడు, కామిని మల్లికార్జున, మధుసాయి, దీపక్, అక్బల్, షాకీర్ బేగ్, ఓబ్లేష్ మరియు టీడీపీ నాయకులు, బీసీ సామాజిక వర్గ ప్రముఖులు పాల్గొన్నారు.
న్యాయవాది, పూలే అంబేద్కర్ జ్ఞాన కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆ మహానుభావుడికి ఘన నివాళులు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు ప్రతి సంవత్సరం ఈ మహానుభావుల యొక్క వర్ధంతులు, జయంతులు జరుపుకుంటూనే ఉన్నారు. అయితే పాలకులు బాగలేరు, ఇంకా కుల వివక్షత కొనసాగుతుంది. అదేవిధంగా రాజకీయ సమానత్వాన్ని సాధించినప్పటికీ ఆర్థిక అసమానతలు, కుల వివక్ష పెట్టలేకపోతుంది. ఈ దేశంలో మనువాద పాలకులు మరి ఎస్సీ ఎస్టీ బీసీలను విస్మరిస్తూ వీరికి కేటాయించినటువంటి బడ్జెట్ లో వీరి కోసం ఖర్చు చేయకుండా మరింత పేదరికానికి నెట్టివేయబడుతున్నారు. కేవలం ఒక శాతం ఉన్నటువంటి జనాభా మనువాదులకు నరేంద్ర మోడీ పాలనలో కేవలం ఆదాని అంబానీలకు ఈ దేశ సంపదను దోచిపెడుతున్నాడు. ఆదివాసులకు జీవనం లేకుండా చేస్తున్నాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యొక్క అభివృద్ధిని ఇంకా మరింత వెనుకబాటుతనానికి గురి చేస్తున్నారు. వీరేమో కోట్ల బడ్జెట్, మరి అభివృద్ధి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం దాటినప్పుడు కూడా ఎలాంటి అభివృద్ధిని సాధించలేదు. అదేవిధంగా సాంప్రదాయ విశ్వవిద్యాలయంలో మేము యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో మరి స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు, స్టైఫండ్ ఇచ్చేవాళ్ళు, భోజన వసతులు కల్పించేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు సాంప్రదాయ విశ్వవిద్యాలయాలను మూత వేసే పరిస్థితికి తీసుకొచ్చారు. కార్పొరేటు విశ్వవిద్యాలయాలకు దారులు తెరుస్తున్నారు. డబ్బు కట్టి చదువుకున్నటువంటి స్థితి ఎస్సీలకు ఉందా, ఎస్టీలకు ఉందా, బీసీలకు ఉందా? మరి ఇంకొక వైపు ఈ మధ్య కాలంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘాల నాయకులు ప్రశ్నించే గొంతును నులిమేస్తున్నారు, ప్రశ్నించే హక్కును కాలరాస్తున్నారు, రోడ్లెక్కి మాట్లాడే పరిస్థితి లేకుండా పోతుంది. మరి నరేంద్ర మోడీ కేవలం కార్పొరేట్ సెక్టార్కు పెట్టుబడిదారులు, ఈ యొక్క వీళ్ళిద్దరి వలన ఈ దేశ రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే ఏనాడో చెప్పాడు, ఈ బ్రాహ్మణ మనువాదులకు వ్యతిరేకంగా ఆయన సాంఘిక ఉద్యమాన్ని నడిపి మరి ఆయనను చనిపోయిన తర్వాత నా గురువు అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి సంత్ కబీరును, గౌతమ బుద్ధుని, మరి మహాత్మా పూలేను నా గురువు అని చెప్పుకొని మరి ఆయన మహానుభావుడు రాజ్యాంగము రాసించిన విధి విధానాలు కూడా అమలు చేయలేకపోతున్నారు. ఆయన రాజ్యాంగాన్ని అమలు రాజ్యాంగ పరిషత్తుకు ఆ రోజు చెప్పాడు, మీరు రాజకీయ సమానత, ఓటు ద్వారా రాజకీయ సమానత ఉంది కానీ ఆర్థిక సమానత ఆర్థిక సమానత లేదు, వివక్ష ఉంది, ఎస్సీ బీసీలకు భూములు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా నంద్యాల టౌన్ పద్మావతి నగర్ లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, కుల సంఘం నాయకులు అందరి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల కోసము కృషి చేసి సామాజిక సాధికారత, మహిళలను విద్యలో ముందుండాలని ప్రోత్సహించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన వర్ధంతి కార్యక్రమాలు జరపడానికి నంద్యాల జిల్లా యంత్రాంగం, గవర్నమెంట్ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అధికారులు ఫోన్ చేసి చెప్పినా కూడా స్పందించని పరిస్థితి ఉంది. మార్నింగ్ పొద్దున్నే మేమే వచ్చి ఖర్చులు కొట్టుకొని పాలు నీళ్లతో విగ్రహాన్ని కడుక్కొని పూల పాలాభిషేకం చేసుకున్నాము. మాకు అది దక్కడం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. కానీ అలాంటి మహానీయుని వర్ధంతి వేడుకలు ప్రభుత్వం చేయడానికి ఇష్టకరంగా లేకపోవడం చాలా బాధాకరము. ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు ప్రభుత్వ యంత్రాంగాన్ని హెచ్చరించాలని, వారిపై చర్యలు తీసుకోవాలని ఈ కుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో, విద్యార్థి సంఘాల నాయకుల ఆధ్వర్యంలో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కుమ్మరి ప్రసాద్.
వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని నూట ముప్పై వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు నంద్యాల పద్మావతి నగర్ లో కుల సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి ఆ అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఘన నివాళులు అర్పించారు. రాబోయే రోజుల్లో బీసీల కోసం ఎన్నో ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ అట్టహాసంగా జరగడం చాలా బాధాకరం. ఇది ఎంతో విలువైన నాయకుడు, ఇటువంటి నాయకులను మనం స్మరించుకొని ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తిని మనం మర్చిపోవడం సరైనది కాదని చెప్పి తెలియజేస్తున్నాము. ఏబీసీ
ఈరోజు జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయన ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. స్త్రీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్త్రీ విద్య కోసం, అంటే ఆడవాళ్ళ అభ్యుదయ కోసం ఎంతోగా పోరాడిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయనను ఈరోజు స్మరించుకుంటూ ఈరోజు నంద్యాల జిల్లాలో ఆయన విగ్రహానికి పూల పూలమాలలు వేసి పెద్దగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఆయన భవిష్యత్తులో మనకు ఎన్నో మార్గ తీసే చేశారు. బీసీ ఎస్టీలకు అయితేనేమి, వాళ్ళ అభ్యుదయ కోసం అయితేనేమి, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకైతేనేమి, ఇలాంటి ఎన్నో మార్గదర్శకాలు చేసిన ఆయన మార్గంలో అందరి యువత నడవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ బీసీ
నూట ముప్పై ఐదవ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా ఎస్ఎస్సీ బీసీ మైనార్టీల ప్రజా సంఘ నాయకులు ఈరోజు నూట ముప్పై వర్ధంతి సందర్భంగా పూలమాలతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ అధికారులు కనీసము ఆ మహనీయుని శుభ్రం చేయకుండా, కసు కొట్టకుండా మున్సిపల్ అధికారులు అయితేనేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి నిమ్మకు నీరెత్తులో వ్యవహరించారు. ఈ రోజు ఆ మహానుభావుని మేమే ప్రజా సంఘాలుగా మేమే నీళ్లతో కడుక్కొని ఫలాభిషేకం చేయడం జరిగింది. కానీ రాబోయే కాలంలో మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి ఆయన ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో పాఠశాలలు స్మరించుకోవాలి. ఈ రోజు నంద్యాల జిల్లాలో ఈ రోజు మాకు అవమానం జరిగింది. ఈరోజు శుభ్రం చేయకపోవడం వల్ల ప్రభుత్వాధికారులు అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సభాముఖంగా బీసీ సంక్షేమ సంఘం, ఎస్ఎస్సీ బీసీ మైనార్టీలు మేము విమర్శిస్తున్నాము.